చేస్తారు. చుక్కారావు గారు లాంటి వామపక్ష భావాలు కలిగిన 99 ఏళ్ళు దాటి 100 సంవత్సరంలో అడుగుపెట్టాడు. ఆయన కూడా తీసుకెళ్లి లోపలేస్తారు మీరు. మీకు ఏం అడ్డు లేదు, ఆపు లేదు. మీకు ఎందుకనంటే మతం పేరు చెప్పుకుని, దేవుడి పేరు చెప్పుకుని అధికారం చలాయిస్తూ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి వాళ్ళు మీరు. అడ్డం వచ్చిన ఎంతమందిని చంపుతారు. అలా అనేక లక్షల మందిని వాళ్ళ ప్రాణం తీసే విధంగా, వాళ్ళ ఊపిరి తీసే విధంగా వాళ్ళని వాళ్ళ నివాసాల నుంచి, ఊళ్ళ నుంచి వెళ్ళగొట్టడం అంటే వాళ్ళందరినీ చంపినట్టు కదా? అది మేము ప్రశ్నించొద్దా? అంటే వీళ్ళు చేసిన నేరాలు ఉండొచ్చు, మీకు చట్టం ఉంది కదా, చేతనైతే అరెస్ట్ చేయండి, చేతనైతే విచారణ చేయండి. ఇవన్నీ చేయకుండా ఈ పద్ధతిలో చేస్తా ఉన్నారు. అందుకని మేము సుప్రీంకోర్టును అడుగుతున్నాం, మాలాంటి వాళ్ళు గొంతు నొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పత్రికలు కూడా ఇవాళ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పత్రికలు ఏది న్యాయమో ఏది అన్యాయమో ఎప్పుడే జరిగిన దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. పత్రికలు కూడా దీనిపైన కథనాలు కూడా రాయాల్సిన అవసరం ఉంది. మన నంబాల కేశవరావు గారిని చచ్చిపోతే, చంపేస్తే ఇదే పద్ధతిలో దేశమంతా స్పందించింది. ఇవాళ హిడ్మాని చంపేస్తే దేశమంతా స్పందిస్తా ఉంది. ఎందుకు స్పందిస్తున్నారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్కౌంటర్ అని పేరు పెట్టారు. ఆయన బొమ్మ చూస్తే, నిన్న హిడ్మా గారి బొమ్మ కానీ, అంతకుముందు నంబాల కేశవరావు గారి ఆయన ఫోటో కానీ చూస్తే, పేపర్లు వేసిన ఫోటోలు చూస్తే అది ఎన్కౌంటర్ కాదది. ఏకపక్షంగా వాళ్ళని చిత్రహింసలు చేసి వాళ్ళ ముఖమంతా కూడా మన తుపాకీ మడవలతో కొట్టి కొట్టి చంపినట్లుగా కనపడుతుంది స్పష్టంగా. ఎన్కౌంటర్ చేస్తే ఎక్కడో తగలాలి బుల్లెట్, ఒకవేళ ముఖాన్ని తగిలినా కూడా అంత మేరకు ఉండాలి. మొత్తం ముఖమంతా కూడా ఛిద్రమైపోయి ఉంది. ఇంత అరాచకం చేస్తుంటే వాళ్ళని ఆ పద్ధతులు ప్రశ్నించే వాళ్ళందరినీ కూడా దుర్మార్గులుగా, దేశద్రోహులుగా, ప్రశ్నించే వాళ్ళందరూ దేశద్రోహులేనా మీ దృష్టిలో? కమ్యూనిస్టులందరూ దేశద్రోహులు. మరి దేశభక్తులు ఎవరు? అదాని అంబానీ దేశభక్తులా? లేకపోతే వేల కోట్లు సంపాదించుకునే వాళ్ళు దేశభక్తులా? వాళ్ళ కోసం ఊడిగం చేసేవాళ్ళు మీరందరూ దేశభక్తులా? మీరు మహాత్మా గాంధీని చంపినా మీరే దేశభక్తులు. అప్పుడు ఆ నేపథ్యంలో వేల మంది ముస్లింలు, హిందువులు మరణించినా దానికి కూడా మీరే దేశభక్తులు. అన్ని మీరే దేశభక్తులు. మాలాంటి వాళ్ళు మాట్లాడే హక్కు లేదు. ఇవాళ మేము అంటున్నాం, మేము మా వాళ్ళు చనిపోయారు వాస్తవమే. మరి మావోయిస్ట్ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మేము. వాళ్ళు కూడా, ఎందుకంటే టెక్నాలజీ మారింది, విధానం మారింది. ఈ విధానంలో, ఈ న్యూ టెక్నాలజీలో ఇవాళ పాలక యంత్రాంగం, ప్రభుత్వం అంతా ఒక చేతుల్లో ఉంది, లక్షల మంది సైన్యం వాళ్ళ చేతుల్లో ఉంది. కాబట్టి ఇంకో పద్ధతిలో పోరాడదాం అని అడుగుతా ఉన్నాం. ఆ విధంగా మీరు కూడా అడగండి. మొన్న హిడ్మా కూడా ఆయన లొంగిపోవటానికి సిద్ధపడినట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు. మీకు చేతనైతే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుకోండి, వాళ్ళతో చర్చించండి, వాళ్ళు ఏం అడుగుతున్నారో చూడండి. కుదరకపోతే మాకు కుదరదని చెప్పండి, కానీ సమయం తీసుకోవాలి. ఏకపక్షంగా వాళ్ళు సంవత్సరం పాటు మేము ఎటువంటి కార్యకలాపాలు చేయమని చేతులెత్తేస్తే తెల్ల జెండా చూపెడితే వాళ్ళ మీద మీ ప్రతాపం చూపెడతారా? వాళ్ళని చంపేస్తారా? ఇవాళ బయటకు వద్దామని అనుకునే వాళ్ళని కూడా చంపి పారేస్తారా? ఇది ఎక్కడ రాజ్యం? ఇది రాక్షస రాజ్యమా, రావణ రాజ్యమా, రాముడి రాజ్యమా? అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. అందువల్ల మేము ఆఖరికి మేము కోరేది ఒకటే, దీనికి ప్రత్యామ్నాయం, దీనికి గత్యంతరం ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ తీసుకోవాలి. న్యాయ వ్యవస్థ దీనిపైన స్పందించాలి. స్పందించి దీనిపైన ఇటువంటి కేసులన్నింటినీ కూడా సుమోటోగా స్వీకరించాలి. సుమోటోగా స్వీకరించి తద్వారా ఇవాళ మీరే చెప్పారు, సుప్రీం పద్ధతిని నిరసిస్తూ కోట్లాది మంది మూగ వేదన అనుభవిస్తా ఉన్నారు. రోడ్ల మీదకి రాకపోవచ్చు. ఆ కోట్లాది మంది మూగ వేదనకు ప్రతీకగా ఇవాళ మనం కొద్ది మంది అయినా సరే ఇక్కడ ఈ నిరసన ధర్నా చేస్తా ఉన్నాం. చాలా మంది రోడ్డుకి రాలేని వాళ్ళు కూడా ఈ జరుగుతున్న పరిణామాలు చూస్తూ బాధతో విలవిల్లాడుతున్నారు. ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉన్నటువంటి, అభ్యుదయ భావాలు కలిగినటువంటి, ఏ భావాలు లేకపోయినా మానవత్వం కలిగినటువంటి ప్రజలందరూ కూడా ఆ పద్ధతుల్లో బాధను అనుభవిస్తా ఉన్నారు. దీన్ని ఈ తరుణంలో ఒక బాధ్యత కలిగినటువంటి వామపక్ష పార్టీలుగా కానీ, బాధ్యత కలిగినటువంటి పౌర హక్కుల సంఘాలు కానీ, బాధ్యత కలిగినటువంటి ఇతర మాజీ జడ్జెస్, మాజీ జర్నలిస్టులు, మాజీ వీళ్ళందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు మన ఈ దేశంలో అరాచకం తాండవించినప్పుడు, ఈ సమాజంలో అరాచకం వెలతాండవం చేసినప్పుడు, అది ప్రభుత్వ పక్షం కానీ మరో పక్షం కానీ దురాగతాలు, రాజ్యాంగానికి విఘాతం కలిగించే పద్ధతిలో దురాగతాలకు పాల్పడ్డప్పుడు సుప్రీంకోర్టు మౌనదారి పాత్ర వహించకూడదని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టు మోగ పద్ధతుల్లో మౌన మునిలాగా ఉండటాన్ని మాకు బాధగా ఉంది. మేమేమి వేరే విమర్శ పెట్టలేం, కానీ వాళ్ళు ఎవరు కాపాడాలి? నరేంద్ర మోడీ గారికి మెజార్టీల పైన మెజార్టీలు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి ఏమిటనేది ఆ అంశం ఇందులో ప్రధానం కాదు. దాన్ని అడ్డం పెట్టుకుని మేము ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఆయన, ఆయన సహచరుడు అమిత్ షా భావిస్తూ వందల మందిని ఊచకోత కూస్తుంటే ఏ చట్టం లేదు, ఏ న్యాయస్థానం లేదు, ఎటువంటి విచారణ లేకుండా ఏకపక్షంగా ఎన్కౌంటర్ల పేరు చెప్పి చంపేస్తుంటే ఎవరు కాపాడాలి ఇవాళ ఈ ప్రజల్ని? నేను ఈ అంశం పైన మాట్లాడితే వేటూనో ఏదో ఒక చిన్న వార్త ఇచ్చే ఏదో ఉండదు, యూట్యూబ్ లాంటిది, దానిలో ఒక 5,000 మంది నన్ను తిట్టిన తిట్లు తిట్టకుండా నన్ను ఎవరో చూపెట్టారు. 5,000 మంది తిట్టారండి, ముందు నిన్ను చంపేయాలి, నిన్ను చంపేయాలి అని కొంతమందిని ఆ రోజుల్లో పోలీసులు చచ్చిపోతే అప్పుడు నువ్వేం చేసావు, ఇంకోటి చచ్చిపోతే ఏం చేసావు? పోలీసులు చనిపోయినా ఖండించే వాళ్ళం మేమే. మావోయిస్టులు ఎక్కడైనా పొరపాటు కానీ లేకపోతే తెలిసి కానీ తెలియక కానీ అది విధానం అని చెప్పి వాడు ఏదైనా చేసినా కూడా దాన్ని ఎదుర్కొన్న వాళ్ళం మేమే. సిపిఐ వాళ్ళు కూడా చనిపోయారు, సిపిఎం వాళ్ళు కూడా చనిపోయారు. కానీ ఇవాళ వాళ్ళు చేశారు కాబట్టి కంటికి కన్ను పంటికి పన్ను సిద్ధాంతం అమలు చేయొచ్చా? వాళ్ళు చేశారు. ఇవాళ రాజ్యాంగం మీ చేతుల్లో ఉంది, రాజ్యాంగ యంత్రం మీ చేతుల్లో ఉంది. ఇవాళ అది తప్పని ప్రశ్నిస్తేనే మమ్మల్ని వీళ్ళని కూడా హతం చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు చేసిన సమర్థులే, దేన్నైనా చేయగలుగుతారు. అర్బన్ నక్సలైట్లని పేరు పెడుతున్నారు. మనిషిని చంపడమే తప్పని చెప్పారు. ఒకవేళ చంపిన తర్వాత వాళ్ళ బంధువులకు తెలవద్దు. మీరు పోస్ట్ మార్టం దగ్గర బంధువులు ఉండరా? పోస్ట్ మార్టం దగ్గర వీడియోలు ఉండవా? పోస్ట్ మార్టం దగ్గర న్యాయమూర్తి ఉండాల్సిన అవసరం లేదా? వాళ్ళే చంపుతారు. కోతిని కుక్కని చంపి పడేసినట్టుగా పడేస్తా ఉంటే ఇది మానవ జాతిని హననం చేయటమే, మానవ జాతిని నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళందరినీ హననం చేయటమే. అందువల్ల సుప్రీంకోర్టు క్రియాశీల పాత్ర వహించి సుమోటోగా స్వీకరించి ఇటువంటి కేసులన్నిటిపైన విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు ఇవాళ
పోరాడదాం, ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం, ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా పోరాడదాం. కస్టడీలో ఉన్న మావోయిస్టు నాయకులను, కార్యకర్తలను వెంటనే కోర్టులో హాజరుపరచాలి. హాజరుపరచాలి. కస్టడీలో ఉన్న మావోయిస్టు నాయకులను, కార్యకర్తలను వెంటనే కోర్టులో హాజరుపరచాలి. ఎన్కౌంటర్లన్నీ, ఎన్కౌంటర్.
వామపక్షాల ఐక్యత! పోరాడదాం ప్రభుత్వ ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా. ఎన్కౌంటర్లన్నీ, ఎన్కౌంటర్లన్నీ. కామ్రేడ్స్.